Hi hello welcome back to my channel. ఈరోజు సండే కదండి, మా ఆయన చికెన్ తెచ్చిచ్చి వెళ్ళేశాడు స్కూల్కు. నేనేమో ఇప్పుడు chicken biryani ప్రిపేర్ చేస్తున్నానండి. నా స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్.
మా ఆయన ముక్కాలు కేజీ చికెన్ అనేది నాకు తెచ్చిచ్చాడండి. ఈ తెచ్చిచ్చిన చికెన్ను నేను త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకొని నెక్స్ట్ దానిలోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. చికెన్ మసాలా, గరం మసాలా, biryani మసాలా, ధనియాల పొడి, కారము ఇవన్నీ రెండు రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేయాలండి. యాడ్ చేసి మనం దానిలోని కొద్దిగా పెరుగు, కొద్దిగా నూనె, నెక్స్ట్ కొద్దిగా నిమ్మకాయను యాడ్ చేసి బాగా మనము మిక్స్ చేసుకొని హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఒక ప్లేట్లో కొత్తిమీర, పుదీనాను బాగా వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఒక పచ్చిమిరపకాయను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే దీనిలోనికి ఎర్రగడ్డలను కూడా బాగా కట్ చేసి పెట్టుకున్నానండి. రైస్ను కూడా ఒక నాలుగు గ్లాసుల రైస్ను బాగా వాష్ చేసి కడిగి ఉంచుకున్నాను ఆ గ్లాస్తో. ఈ విధంగా హాఫ్ అన్ అవర్ వరకు రైస్ను బాగా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ దీనిలోనికి వేయవలసిన మసాలా దినుసులు మిరియాలు, యాలకులు, చెక్క, లవంగాలు, జీలకర్ర, రెండు biryani ఆకండి. నెక్స్ట్ ఏమో ఒక బౌల్లో వాటర్ను తీసుకొని దానిలోనికి కొద్దిగా ఉప్పును యాడ్ చేయాలండి. వాటర్ అనేది మనము ఒక లీటర్ వాటర్ వరకు తీసుకోవాలి. ఎందుకంటే రైస్ కన్నా వాటర్ అనేది ఫోర్ టైమ్స్ ఎక్కువగా ఉండాలి. దానిలోనికి మనము biryani ఆకు, రెండు చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, మిరియాలన్నీ కూడా మనం దీనిలోనికి వేసి బాగా మరుగు వచ్చిన తర్వాత ఈ ఎసురు దాంట్లోనికి బియ్యం అనేది యాడ్ చేయాలండి. నెక్స్ట్ మనము పక్కన ఒక బౌల్ పెట్టుకొని మనము ఒక బౌల్ పెట్టుకొని దానిలోనికి నూనెను యాడ్ చేయాలండి. దీనిలో చికెన్ చేసుకుంటామండి. ఈ విధంగా కొద్దిగా నూనెను ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ను వేయాలండి. నూనె కాగిన తర్వాత మనం ఆయిల్లోనికి మిగిలిన మసాలా దినుసులను మొత్తము యాడ్ చేసి అవి బాగా వేగిన తర్వాత మనం దానిలోనికి ఎర్రగడ్డలు కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, అలాగే ఒక పచ్చిమిరపకాయను కూడా యాడ్ చేసి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఎందుకంటే మనము ఈ ఎర్రగడ్డలు ఎంత ఎర్రగా వేగుతాయో అంత biryani అనేది కలర్ వస్తుందండి. బాగా ఎర్రగా వేయించుకోవాలి. నేను ఇన్ని ఎర్రగడ్డలు ఎందుకు కట్ చేశానంటే బిర్యానీలోకి నెక్స్ట్ పెరుగు చట్నీలోకి కూడా కట్ చేశానండి. కొన్ని బిర్యానీలోకి వేసి వేయించుకుంటున్నాను. రిమైనింగ్ మొత్తము నేను పెరుగు చట్నీ చేస్తానండి. పెరుగు చట్నీ మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా పాప అయితే ఇంకా ఎక్కువగా తింటుందండి. కంపల్సరీ మీరు బిర్యానీలోకి పెరుగు చట్నీ అనేది కంపల్సరీగా చేసుకోండి. ఎర్రగడ్డలు మొత్తం బాగా వేగిన తర్వాత మనము దానిలోనికి పుదీనా, కొత్తిమీరను కూడా యాడ్ చేసి బాగా ఈ పుదీనా కొత్తిమీర వాసన వచ్చేంత వరకు మనము వేయించుకోవాలండి. ఎప్పుడైతే వాసన వస్తుందో ఈ పుదీనా కొత్తిమీర అప్పుడు biryani అనేది టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఇంట్లోనే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
బయట మీరు హోటల్కు వెళ్ళి తెచ్చుకున్న biryani కూడా ఎక్కడ వెళ్తుందో అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినది విధంగా చేస్తే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి. మా ఆయనైతే నేను చేసే biryani అంటే చాలా ఇష్టం అండి. మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. హోటల్లో కన్నా నువ్వు చేసే biryani చాలా బాగుంటుందని నాకు చాలా కాంప్లిమెంట్స్ ఇస్తారండి. అందుకే మేము సండే వచ్చేసరికి నాతోనే మా ఇంట్లో biryani అనేది చేపించుకొని తింటారండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ అవన్నీ ఎర్రగడ్డలు వేగే ముందు మనము పెరుగు చట్నీ చేసేసుకుందామండి. పెరుగు చట్నీ చేసుకోవడానికి ఎర్రగడ్డలు, ఒక పచ్చిమిరకాయ చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనాను బాగా కట్ చేసుకొని వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోని కొద్దిగా ఉప్పును యాడ్ చేసి నెక్స్ట్ దీనిలోనికి పెరుగును యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము దానిలోనికి కొద్దిగా నిమ్మకాయను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఈ పెరుగు చట్నీ అనేది బాగా చల్లగా ఉంటుందండి. మనం తినేటప్పుడు తీసి మనము సర్వ్ చేసుకొని తినవచ్చండి. నేనైతే ఇలాగే చేస్తానండి. బయట పెడితే వేడిగా అవుతుంది కదండి, దానిలో ఉన్న కూలింగ్ మొత్తం తగ్గిపోతుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి చేసిన వెంటనే. నెక్స్ట్ ఇక్కడేమో ఎర్రగడ్డలు అనేది బాగా వేగిపోయాయండి. నెక్స్ట్
దీనిలోనికి మనము చికెన్ను యాడ్ చేసి బాగా ఉడకనివ్వాలండి. చికెన్ మొత్తం బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికినివ్వాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఎర్రగడ్డలు చికెన్ మొత్తం కలిసేంత వరకు బాగా కలియబెట్టాలి. తర్వాత మనము చికెన్ మొత్తం బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించాలండి. ఇక్కడ ఎసురు అనేది కాగింది కదండి. ఈ ఎసురులోకి మనము బియ్యాన్ని వడపోసుకొని బియ్యమును దాంట్లోకి వేసేసేయాలండి. బియ్యంను వేసి ఒకసారి బాగా కలియబెట్టి ఉప్పు సరిగ్గా ఉందో లేదో చూసుకొని దానికి తగిన ఉప్పును యాడ్ చేసుకోండి, తక్కువ అయితే గన. బియ్యము సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనము బొక్కల గిన్నె సహాయంతో మనము బియ్యాన్ని వడపోసుకోవాలండి. సెవెంటీ పర్సెంట్ ఉడికిందని ఎలా తెలుస్తుందంటే మనము బియ్యాన్ని ఈ విధంగా చేతితో టచ్ చేస్తే మధ్యలో కట్ కావాలండి. ఆ విధంగా ఇరిగిపోతే మనకు సెవెంటీ పర్సెంట్ బియ్యం అనేది ఉడికినట్లు. అప్పుడు మనము బియ్యాన్ని వడపోసుకోవాలి. ఈ విధంగా బొక్కల గిన్నెలో మనం రైస్ను మొత్తము వడపోసుకోవాలండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ చికెన్ ఏమో బాగా మెత్తగా ఉడికిపోయిందండి, చూడండి. ఇప్పుడు చికెన్ను కూడా మనము దించేసుకోవాలి. మనము chicken biryani ఎప్పుడు చేసినా కానీ మందపాటి గిన్నెలోనే చేయాలండి. ఇప్పుడు చూడండి, రైస్ని నేను ఒక మందపాటి బౌల్లో వేసుకుని దానిలో ఒక లేయర్ అనేది రైస్ని యాడ్ చేశాను. మరి ఒక లేయర్ అనేది చికెన్ యాడ్ చేశానండి. ఈ విధంగా మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు మనము రైస్ ఒక లేయరు, చికెన్ ఒక లేయరు వేసుకోవాలండి. నేను చూపించిన విధంగా మీరు అనేది వేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి.
నేను దీనిలోనికి ఎటువంటి ఫుడ్ కలర్ను కూడా యాడ్ చేయలేదు. అలాగే మరాఠీ మొగ్గ, జాపత్రి ఇటువంటివి ఏంటివి కూడా యాడ్ చేయకుండా సింపుల్గా చేశానండి. నెక్స్ట్ ఈ విధంగా చికెన్ ఒక లేయర్, రైస్ ఒక లేయర్ యాడ్ చేసిన తర్వాత మనము దీనిపైన ఒక క్లాత్ను టైట్గా కట్టి దాని మీద ఒక మూత పెట్టి స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి దమ్ చేసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దమ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ను బంద్ చేసి టెన్ మినిట్స్ తర్వాత మనము సర్వ్ చేసుకోవాలండి. ఆనియన్ను మనము ఎంత రెడ్గా వేయించుకుంటే biryani అనేది అంత కలర్గా ఉంటుందండి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఆనియన్ను బాగా ఎర్రగా వేయించుకోండి. మేము మీరు ఎటువంటి కలర్స్ దీనికి యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఆనియన్ నుంచే కలర్ అనేది వచ్చేస్తుందండి. నేనైతే ఈ టిప్ని యూస్ చేస్తానండి, మీరు కూడా యూస్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనకు biryani సెరవ నుంచి ఆవిరి అనేది బయటికి పోకుండా మనము దానిపైన ఒక బరువును పెట్టాలండి. తరువాత ఫ్లేమ్ను లో ఫ్లేమ్లో పెట్టి మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దమ్ చేసుకోవాలి. తరువాత మనము స్టవ్ను ఆఫ్ చేసి టెన్ మినిట్స్ తర్వాత మనము సర్వ్ చేసుకోవాలండి. నేను ఓపెన్ చేసి బిర్యానీను చూపిస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఈ విధంగా మీరు ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం బయటికి వెళ్ళి హోటల్లో వేలకు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకుని హెల్తీగా మనము ఈ విధంగా తినచ్చండి. నెక్స్ట్ నేను దీనిలోని కాంబినేషన్గా రైతా అనేది ప్రిపేర్ చేశానండి. మేమైతే సండే వచ్చినప్పుడు మేము ఈ విధంగానే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తింటామండి. బయటి ఫుడ్ మే మా ఇంట్లో అలో చేయమండి.
నేను చాలాసార్లు బయటకి వెళ్ళినప్పుడు హోటళ్ళలో చికెన్ బిర్యానీని టేస్ట్ చేశానండి. అక్కడ టేస్ట్ అనేది చాలా వరస్ట్గా ఉంది. అక్కడ రేటు ఎక్కువ, టేస్ట్ మటుకు చాలా తక్కువ అండి. కాబట్టి మీరు ఇంట్లోనే ఈ విధంగా కొద్దిగా ఓపిక తెచ్చుకొని చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి వీడియోని.